భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పోలీస్ హెడ్ క్వార్టర్స్ హేమచంద్రపురంలో పోలీస్ అమరవీరుల స్మృతి పరేడ్ను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ రోహిత్ రాజు, ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పాల్గొన్నారు. పోలీస్ అధికారులు పాల్గొన్నారు. జిల్లా ఎస్పీ రోహిత్ రాజు పెరేడ్ కమాండర్ నుంచి గౌరవ వందనం స్వీకరించారు. దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన 191 మందికి పోలీస్ అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ విధి నిర్వహణలో ప్రాణాలను కోల్పోయిన పోలీస్ అమరవీరుల ప్రాణత్యాగాలను స్మరించుకుంటూ కమర్షియలైజేషన్ డే నిర్వహించడం జరిగిందన్నారు. అమరవీరుల ప్రాణత్యాగాలను స్ఫూర్తిగా తీసుకుని ఇంకా నిజాయితీగా కష్టపడి పనిచేయాలని పోలీసులకు పిలుపునిచ్చారు. అహర్నిశలు విధి నిర్వహణలో శ్రమిస్తున్న పోలీసులకు ప్రజలు తమ సమస్యలను, ఇబ్బందులను తెలియజేస్తూ పరిష్కారం కోసం వెళ్తుంటామని, కనీసం ఈ ఒక్క రోజైనా పోలీస్ కుటుంబాలు వారి త్యాగాలను స్మరించుకోవాలని, పోలీస్ అమరవీరుల వారి త్యాగాలను స్ఫూర్తిగా తీసుకుని ప్రజలు దేశం కోసం నిజాయితీగా పనిచేయాలని విజ్ఞప్తి చేశారు. జిల్లా ఎస్పీ రోహిత్ రాజు మాట్లాడుతూ పోలీసు, సిఆర్పీఎఫ్ జవాన్ల ప్రాణత్యాగంతో మనం ప్రశాంత జీవితం గడుపుతున్నామన్నారు. పోలీసులు యుద్ధాలు అప్పుడే కాకుండా పోలీసుల విధి నిర్వహణలో శాంతి భద్రతల పరిరక్షణలో ఛాలెంజ్లు ఎదుర్కొంటున్నారని తెలిపారు. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ శాంతి భద్రతలు, ప్రజా రక్షణ కోసం కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు.
Officers, salute down and head down, please. పరిమితమైనది కాదు. మనం చాలా సమర్పించి వారికి శ్రద్ధాంజలి ఘటించవలసిందిగా మనవి. తదుపరి గౌరవ భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ ఓఎస్డి ఆపరేషన్స్ వారు రీతును అమరవీర స్తూపం వద్ద ఉంచి వారిని శ్రద్ధాంజలి ఘటించవలసిందిగా కోరిక. తర్వాత వరుసగా డిఎస్పీలు అందరూ కూడాను రీతులను స్తూపం వద్ద ఉంచి శ్రద్ధాంజలి ఘటించవలసిందిగా మనవి. మిగతా ఆఫీసర్లందరూ కూడాను శ్రద్ధాంజలి ఘటించుటకు లైనప్ కావాల్సిందిగా మనవి.
స్మృతి పథం మొదలైంది. ముందుగా ఈనాటి పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథి వర్యులైనటువంటి గౌరవ భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్ జిల్లా collector and magistrate Shri Jitesh V Patil IAS గారి.
పోలీసు అమరవీరుల దినోత్సవం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్ నందు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు పోలీసు అదేవిధంగా సిఏపిఎఫ్ జవాన్లు ఏదైతే త్యాగ ఫలితమో ఈరోజు మనం అంత ప్రశాంతంగా మనము ఈరోజు ఇక్కడ జీవనాన్ని కొనసాగిస్తున్నాము. అంతేకాకుండా యుద్ధాలు ఉన్నప్పుడే కాకుండా ప్రతిరోజు కూడా పోలీస్ డిపార్ట్మెంట్కు ఒక ఛాలెంజ్, ఒక యుద్ధం లాంటిది. సో ఇవన్నీ కూడా ఎదుర్కొని ప్రశాంతంగా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా ఉన్నామంటే ఎంతోమంది కృషి, త్యాగ ఫలితమే. ఇంకా ముందు ముందు కూడా ఇటువంటి ఎన్నో ఛాలెంజెస్ ఎదుర్కొని ప్రజలకు ఏదైతే police department మీద నమ్మకం ఉందో అది ఇంకా రెట్టింపు కావాలని కోరుకుంటూ ఈరోజు మరోసారి ఏదైతే త్యాగ ఫలితాలు చేసిన జవాన్లు ఉన్నారో వాళ్ళను గుర్తించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. Thank you.
Thank you sir.
Police అమరవీరులకి గుర్తుపెట్టి వాళ్ళ త్యాగాలకి స్ఫూర్తిగా తీసుకొని ఇంకా నిజాయితీగా కష్టపడి పనిచేసే ఉద్దేశంతో ముందుకు వెళ్దామని ఒక సంకల్పం మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టాల్సి వచ్చింది. అండ్ గుర్తుపెట్టుకున్నాము. అండ్ అందరికీ, ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏముందంటే, అహర్నిశ కృషి చేసే పోలీసులకి రోజుకి మనం మన ఇబ్బందులతో చెప్పుకోవడానికి పరిష్కారం కోసం వాళ్ళ దగ్గరికి వెళ్తాము. కానీ ఈరోజు కనీసం ఒక్కరోజైనా వాళ్ళ కుటుంబాలు వాళ్ళు చేసిన త్యాగాలకి గుర్తుపెట్టుకొని అది స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా మన జీవితంలో కూడా నిజాయితీగా పనిచేసి మన దేశం కోసం మంచిగా కాంట్రిబ్యూషన్ చేయాలని.